యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఎలా ఉన్నారు మీరు? మీ కుటుంబం అంతా దేవుని కృపలో వర్ధిల్లాలి, దేవుని కృపలో దీవించబడాలి, దేవుని కృపలో మీరందరూ హెచ్చించబడాలన్నదే ప్రభు యొక్క చిత్తమై ఉన్నది. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు ఆశీర్వాదాలకు కారకుడుగా ఉండడానికి నిన్ను పిలిచాడు, ఆశీర్వాదాలకు వారసుడుగా ఉండడానికి నిన్ను పిలిచాడు. కాబట్టి మనం ఆయనకు తగినట్టుగా, ఆయనకు పిలుపుకు తగినట్టుగా, ఆయనకు అన్ని విషయాల్లో లోబడి ఉన్నప్పుడు తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు, తప్పకుండా నిన్ను ఘనపరుస్తాడు, తప్పకుండా అందరికంటే ఎత్తుగా నిన్ను కూర్చోబెడతాడు. అందుకే మన దేవుడు ఎవరు అంటే ఆశీర్వదించే దేవుడు. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట ఒకటో కొరింథీ ఒకటో అధ్యాయం నాలుగో వచనం. క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవు నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, నేను నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. ఎందుకు? మనము మన కుటుంబంలో నుంచి ఎప్పుడు స్తుతియాగం ఆయనకు అర్పించుచూ ఉండాలి. ఎప్పుడు స్తుతియాగం, ఎప్పుడు స్తుతి కీర్తనలతో, ఎప్పుడు స్తుతులతో ప్రభును ఘనపరిచినప్పుడు, ప్రభును మెప్పించినప్పుడు ప్రభు నిన్ను తప్పకుండా దీవిస్తాడండి. మనం ఎల్లప్పుడూ ఆయన అవి కావాలి ప్రభువా, ఇవి కావాలి ప్రభువా అని వేధించే వారంగా, విసిగించే వారంగా ఉండకూడదు. దేవునికి నీ విషయం తెలియదా అండి? నీకేది కావాలో ఆయనకు తెలుసు, నీకేది అవసరమో ఆయనకు తెలుసు, తప్పకుండా ఇస్తాడు. కానీ నీ విషయంలో ఎప్పుడు ఆయన సంతోషించే విధంగా నువ్వు చూసుకోవాలి. ఎప్పుడు నీ విషయంలో ఆయన గాయపరచబడకూడదు, దుఃఖపరచబడకూడదు. నీ కుటుంబం విషయమై, నీ విషయమై ప్రభు ఎల్లప్పుడూ నీ యందు ఆనందించినప్పుడు తప్పకుండా నీ అవసరం తీర్చే దేవుడు, తప్పకుండా నీకు ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు, తప్పకుండా నీకు కావలసిన ప్రతి అక్కర ఆయన మహిమలో తీర్చబడుతూనే ఉంటుంది. ఎందుకంటే ఏ కుటుంబం ద్వారా ఆయనకు ఆనందం కలుగుతుందో ఆ కుటుంబాన్ని హెచ్చించే దేవుడు అండి. చూడండి, కొర్నేలి తన ఇంటి వారందరితో కూడా, తాను తన ఇంటి వారందరూ దేవుని యందు భయభక్తులు గలవారే ఉండి అని రాయబడు. ఆ కుటుంబంలో ఎప్పుడూ స్తుతి ఆరాధన, ఎప్పుడూ ప్రార్థనలు, ఎప్పుడు విజ్ఞాపనలు. ఆ ఇంట్లో నుంచి ఒక ధూపంలాగా పరలోకానికి వెళ్ళిపోతా ఉంటే అక్కడి నుంచి దేవుడు ఒక దూతను పంపించాడు. దూతను పంపించి కొర్నేలుతో మాట్లాడుతున్నాడు. చాలా అద్భుతంగా మీ ఇంట్లో నుంచి స్తుతి ఆరాధన పరలోకానికి వస్తా ఉంది. మీరు చేసే ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరే. ఎంత అద్భుతమైన మాట చూడండి. ఒక కుటుంబంలో నుంచి దేవునికి అక్కర్లు కాదు పైకి రావాల్సింది, వారి అవసరాలతో కాదు, నాకు అది కావాలి ప్రభా, ఇది కావాలి ప్రభా, ఇవి కాదు ఆయన దగ్గరికి చేరాల్సింది. స్తుతి ఆరాధన అనే ధూపం, స్తుతి ఎల్లప్పుడూ స్తుతి గానములతో, ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులతో ఏ కుటుంబం అయితే నింపబడుతుందో ఆ కుటుంబానికి దేవుడు డైరెక్ట్గా ఆ ఇంట్లోకి వస్తాడు. ఆ ఇంట్లోకి వచ్చి వారి అవసరం తీరుస్తాడు. ఇప్పుడు దూతను పంపించాడు, దూత మాట్లాడుతూ ఉంది, నీకేం కావాలనో తెలుసు. పేతురును పిలిపించుకొని మిగతా విషయాలు వారికి అందరికీ తెలియజేశాడు.
మిగతా
ఈరోజు నీ కుటుంబం ఎలాగుంది? ఎప్పుడు నాకు అది లేదు ఇది లేదు అంటూ ఉంటారండి. కానీ ప్రభు నీ ప్రతి అవసరం తీర్చే దేవుడు. ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయనకు స్తుతి చెల్లించండి, స్తుతి యాగం అర్పించండి. ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఏ కుటుంబం అయితే ఆయన ఆనందిస్తాడో ఆ కుటుంబంలో ఎప్పుడు సమృద్ధి, ఎప్పుడు ఆశీర్వాదమే, ఎప్పుడు తన కృప ఆ ఇంటి మీద నిండుగా కుమ్మరించి దేవుడు ఆ కుటుంబాన్ని వర్ధిల్లజేయడం ప్రారంభిస్తాడు.
ఆనందిస్తారు.
ఈరోజు ఈరోజు నీ నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. నీ కుటుంబం ఎలాగుంది? ప్రభు నీ కుటుంబంతోనే మాట్లాడుతున్నాడు. ఈ ప్రకారంగా ప్రార్థన చేయి. ఈ ప్రకారంగా నేను కూడా నా కుటుంబంలో కృతజ్ఞతాస్తుతి చెల్లించే కుటుంబంగా ఉంటుందని ఒక మంచి తీర్మానం తీసుకో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. ఈ వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేర్చి జరిగించి ఈ రోజంతా ప్రభు మీకు తోడే ఉండి నడిపించును గాక.
వాగ్దానం.
ఆమేన్. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. అందరు ప్రార్థనలో కళ్ళు మూసుకొని ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ జీవితాల్లో సరిచేసుకొని ఎల్లప్పుడూ స్తుతియాగం అర్పించే కుటుంబంగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కుటుంబంగా ప్రతి బిడ్డలను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో ఏ అవసరత ఉందో ఆ అవసరత నీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, హెచ్చించండి, ఘనపరచండి. ప్రతి బిడ్డలను తండ్రి నీ పరిశుద్ధ ఆత్మ వెలుగుతో నింపి చీకటి తొలగించి, రోగం తొలగించి, సమస్యలన్నీ తొలగించి ప్రతి కుటుంబాన్ని వర్ధిల్ల చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.